Eco, health, temple టూరిజాలకు విడివిడిగా పాలసీలు. పర్యాటక అభివృద్ధిపై సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణలో పర్యాటక అభివృద్ధి కోసం కొత్త పాలసీని రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అందుకు ఇతర రాష్ట్రాలు అనుసరిస్తున్న అత్యుత్తమ పాలసీలను అధ్యయనం చేయాలని అధికారులకు చెప్పారు. Eco tourism, health tourism, temple టూరిజంలకు విడివిడిగా పాలసీలను రూపొందించాలని సూచించారు. Smart, proactive, efficient and effective delivery ప్రాజెక్టులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో పర్యాటక రంగ అభివృద్ధిపై జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి ఉన్నతాధికారులకు పలు ఆదేశాలు ఇచ్చారు. తెలంగాణలో ఉన్న వనరుల అభివృద్ధికి అవసరమైన చోట పీపీపీ విధానాన్ని అవలంబించాలని సూచించారు.